కథ పేరు ఎరుకోయమ్మ ఎరుక. కథా రచయిత రావూరి భరద్వాజ గారు. ఈ కథని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఒకటి ఒకటిన ప్రచురితం చేశారు. ఎరుకోయమ్మ ఎరుక. గతం మనకు తెలుసు, వర్తమానం తెలుస్తూనే ఉంది. ఇక మనకు తెలియందల్లా భవిష్యత్తు మాత్రమే. రాబోయే కాలంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న కుతూహలం మానవజాతిలో అనాది కాలం నుంచి ఉన్నది. భవిష్యత్ కాలంలో జరగబోయే సంఘటనలను ఫలానా ఫలానా విధంగా ఉంటాయని, ఉండవచ్చునని తెలుసుకోవడం ఎలా? ఇందుకు మానవుడు అనేక మార్గాలను అవలంబించాడు. ప్రత్యేకంగా ఒక శాస్త్రాన్నే అభివృద్ధి చేశాడు. అదే జ్యోతిష శాస్త్రం. గ్రహాలకు, నక్షత్ర రాశులకు, భవిష్యత్ కాలానికి లంకెలు వేసుకున్నాడు. ఒక వ్యక్తి జన్మకాలాన్ని బట్టి అతని జాతక చక్రం వేసి ఫలానా గ్రహం ఫలానా స్థానంలో ఉంది కనుక ఫలానా రకమైన ఫలితం కలగవచ్చునని ఈ శాస్త్రం చెప్తుంది. ఇలాగే హస్త సాముద్రికం కూడా చేతిలో ఉన్న రేఖలను అనుసరించి ఆ వ్యక్తి భవిష్యత్తును చెబుతారు కొందరు. సంఖ్యాశాస్త్రం, ప్రశ్నాశాస్త్రం, గవ్వలాట, నాడిశాస్త్రం మొదలైనవన్నీ భవిష్యత్తును తెలియజేసేవే. ఈ కోవకు చేరిందే సోది కూడా. దీన్నే ఎరుక చెప్పడం అని కూడా అంటారు. మరీ లోతుపాతులకు వెళ్ళవలసిన అవసరం లేదు, కానీ ముందు ముందు ఏం జరుగుతున్నదో ఇప్పుడే తెలుసుకోవడం చాలా కుతూహలంగా ఉంటుంది. ఈ కుతూహలం ఖరీదు అవతల వారి ఆర్థిక స్థాయిని బట్టి ఉంటుంది. ఒకప్పుడైతే చక్రవర్తుల, మహారాజుల, నవాబుల ఆస్థానాల్లో జ్యోతిష్య పండితులు ఉండేవారు. ఏ చిన్న పని చేయడానికైనా ఆ పండితులను సంప్రదిస్తూ ఉండేవారు. ఇప్పటికీ వీరి గిరాకీకి ఎలాంటి కొదువ లేదు. ప్రముఖ రాజకీయవేత్తలెందరో బహిరంగంగానూ రహస్యంగానూ ఈ జ్యోతిష శాస్త్రవేత్తలను సంప్రదిస్తూనే ఉన్నారు. వారి సలహాల మేరకు నడుచుకుంటూనే ఉన్నారు. తోకల నరసమ్మకు అంత పేరు ప్రతిష్టలు లేని మాట నిజమే, కానీ ఆమె వృత్తిలో ఆమెకున్న నైపుణ్యం చెప్పుకోదగ్గదే. మా స్వగ్రామం నెక్కల్లు, అంటే మా పుట్టింటి వారిది. మీ నలుగురు అప్పచెల్లెళ్ళం, నేను మూడోదాన్ని. మా అమ్మకు సోది చెప్పడం బాగా చేతనవుతుంది. ఆమెకు అమ్మవారు కనపడేది. తలచుకుంటే పూనకం వచ్చేది. ఆ పూనకంలో ఎవరేది అడిగితే దాన్నే చెప్పేది. నక్కా కోటమ్మ సోది అంటే దానికి తిరుగులేదు అన్నది నరసమ్మ తన తల్లిని గురించి చెబుతూ. నరసమ్మ తండ్రి పేరు ఆదయ్య. ఆయనకి యాభై పందులుండేవి. ఆ పందుల్ని పగలంతా పొలాల గట్ల మీద ఊరు వెలుపలా కాస్తుండేవాడు. అలా కాస్తూనే పందుల ఎరువును పోగు చేసేవాడు. ఆదయ్య గారికి అంతా ఆడపిల్లలే. తొలిచూలు మగపిల్లాడు. పురిటిలోనే ఎన్నమ్మ తగిలి చనిపోయాడు. మళ్ళీ మగనలసు కలగలేదు.
మా పెద్దక్కను వినుకొండ ఇచ్చారు. రెండో అక్కను నరుకుళ్లపాడిచ్చారు. వాళ్ళ సంసారాలు బాగానే ఉన్నాయనుకోండి. మా అత్తవారిది పూర్వం ఉయ్యూరు. దాన్ని విడిచిపెట్టి పది పన్నెండేళ్లయ్యింది. ఇప్పుడు మేము బెజవాడలో ఉంటున్నాం అంది నరసమ్మ. సోదిని గురించి చెబుతూ నరసమ్మ ఆ వృత్తికి సంబంధించిన అనేక వివరాలను తెలియజేసింది. సోదిని నమ్మడం నమ్మకపోవడం అనేది వారి వారి ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుందన్నది. తిరుపతి వెంకన్నను నమ్ముతున్నవారు ఉన్నారు, ఆ దేవుణ్ణి తిడుతున్నవారు ఉన్నారు. దీనికేం చెబుతారు? ఎవరి గురి వారిది అన్నది నరసమ్మ. ఆమె దృష్టిలో ఇది నేర్చుకుంటే వచ్చే విద్య కాదు, దీనికి కొంత సంస్కారం ఉండాలి, పూర్వజన్మ పుణ్యం ఉండాలి. అడ్డమైన తిళ్ళు తినేవారికి, తాగి తందనాలాడేవారికి ఈ విద్య పట్టుపడదు. సోది చెప్పేవారు నేర్చుకునేవారు కూడా నియమంగా నిష్టగా ఉండాలి. చచ్చి ఏ లోకాన ఉందో గాని అబ్బాయి గారు, మా అమ్మ మహా ఇల్లాలు. ఒక్క పూటనే అన్నం తినేది. చద్దివి పాచిపోయినవి ముట్టుకునేది కాదు. నీచుని దగ్గరికి రానిచ్చేది కాదు. ఇక్కడ్నే మా అమ్మ మా అయ్య కొట్టుకు చచ్చేవారు. మా అయ్యకు రోజూ నీచు కావాలి. మా అమ్మకు అదంటేనే పడి చావదాయే. ఆయనే వండుకు తినేవాడు, రోజూ తాగేవాడు. చెరువు తూము మీద కూర్చుని లల్లాయి పాటలన్నీ పాడేవాడు. ఆ సంగతే చెబుదాం అనుకుంటున్నా. మా అమ్మ బాగా సోది చెబుతుందన్నాను కదా, మా అమ్మమ్మ ఇంకా బాగా చెప్పేదట. మా అమ్మ పొట్టిగా గుమ్మడి పండులాగా ఎర్రగా ఉంటుంది. కాయపారు మనిషి, చిర్రు జుట్టు, ఎప్పుడూ ఆముదం రాసుకునేది తలకు, చిక్కంటుతో దువ్వుకొని కొప్పు పెట్టుకునేది. ఎప్పుడూ పూలు మాత్రం పెట్టుకునేది కాదు. రూపాయంత కుంకుమ బొట్టు, రెండు చేతులకు రెండు దండకడియాలు, కాళ్లకు కడియాలు అందెలు ఉండేవి. రెండు జతల మెట్టెలు పిల్లేళ్ళు ఉండేవి. చెవులకు గుబ్బానీలు, ముక్కు బులాకి ఉండేవి. ఎప్పుడూ ఎర్రచీరలే కట్టుకునేది. గుత్తంగా మోచేతుల దాకా రవికలు వేసుకునేది. ఎండలయ్యేది, రాళ్ళయ్యేది, రప్పలయ్యేది, చస్తే చెప్పులు వేసుకునేది కాదు. ఎందుకేమిటి అబ్బాయి గారు, ఇవన్నీ సోది చెప్పేవారికి నియమాలు అన్నది నరసమ్మ. తను కూడా తల్లితో పాటు ఊరూరు ఇల్లిల్లు తిరిగానన్నది నరసమ్మ. తన తల్లికి అసలు తీరుబాటే ఉండేది కాదన్నది.
సంపాదన ఆ రోజుల్లో సోలెడు గిద్దెడు గింజలు చాటలో పోసేవారు. అదే చెబుతా, ఆ సోది బుట్టను ఈతాకులతో అల్లుతారు. మా అమ్మమ్మ కర్ర కర్ర కడిగిన తర్వాత ఆ బుట్టను, ఆ సోదిపీటను, ఆ కర్రను మా అమ్మకిచ్చిందండి. మా అమ్మ కూడా చెప్పినంతకాలం చెప్పింది. ఇక తన వల్ల కాదనుకున్నప్పుడు కర్ర కడిగి ఆ సామానంతా నాకిచ్చిందండి. కర్ర కడగడమంటే మరేం లేదబ్బాయి గారు, ఇక సోది చెప్పరు అని నిశ్చయించుకున్న తర్వాత సోది బుట్టను, పీటను, కర్రను పాలతో కడిగి ఆ తరువాత వారికిస్తారు. అలా ఒకసారి ఇచ్చాక మరింక సోది చెప్పరండి. అదో కట్టుబాటు. రోజుకు రెండు మూడిళ్ల దగ్గర మాత్రమే మా అమ్మ చెప్పేది. అప్పటికే ఆమె బాగా అలసిపోయేది కూడా. ఒకసారి ఏం జరిగిందంటే, నడెండాకాలం తిప్పినీడు అయ్యప్ప గారని పెద్ద రైతండి. ఆయనకు పది రకాల వ్యవసాయం ఉంది. గొడ్డు గోదా జీతగాళ్ళు వేస్తే వెయ్యి రూపాయలుగా ఉండేదండి వారి సంస్థారం. వారి పశువులన్నీ తోట పొలంలో వాముల దగ్గర కట్టేస్తూ ఉండేవారు. ఒకసారి వాళ్ళ చూడి ఆవు తప్పిపోయింది. ఎక్కడికి పోయింది ఎవ్వరికీ అంతు చిక్కలేదు. అప్పుడేమో అయ్యప్పగారు మా ఇంటికి ఎడ్ల బండిని పంపించారు. మా అమ్మ నేను వెళ్ళాం. అయ్యప్పగారి భార్య తిరుపతమ్మ గారు మంచి తల్లి. పార్వతీ అమ్మవారికి మళ్ళీ ఉండేది ఆమె గారు. సోదికి కూర్చున్నారు. మా అమ్మ అందరి దేవుళ్లను దేవతల్ని తలుచుకుంది. ఆవుపోయిన సంగతి మాకు తెలియదు కదా. అమ్మ చెప్పింది. అది తప్పిపోవడమేనని, గోలక్ష్మి ఫలానా చోట అంగలారుస్తున్నదని చెప్పింది. అయ్యప్పగారు మనుషుల్ని పంపించారక్కడికి. వైకుంఠాపురం దగ్గర కృష్ణమూబిలో కూరుకుపోయి ఉందా ఆవు. నలుగురు మనుషులు మోకులేసి బయటకు లాగి ఇంటికి తెచ్చుకున్నారు. అట్లాగే కల్లంపూడి పెదరామయ్య గారి పెద్ద కొడుకు తప్పిపోయినప్పుడు కూడా మా అమ్మ సోది చెప్పింది. చెప్పినట్లుగానే పదో రోజున అతనే ఇంటికొచ్చాడు. నరసమ్మ చెప్పడం ఆపి చెమట తుడుచుకుంది. దీన్నడ్డం పెట్టుకుని బతికేవాళ్ళున్నారనుకోండి, మాకు అవసరం లేదు. మా అమ్మ ఉపకారంగా మాత్రమే చేసింది. నేను అలాగే చేస్తున్నాను. మా అమ్మ ఊరూరా ఇల్లిల్లూ తిరిగింది. ఉయ్యూరులో ఉన్నప్పుడు నేను తిరిగాననుకోనండి. ఈ బస్తీలో కుదరదు అబ్బాయి గారు. ఇదేదో మోసమని దగా అని అనుకుంటారు. ఇది నాకు బతుకు తెరువు కాదు. మా ఆయన లారీల కంపెనీలో పనిచేస్తుంటాడు. ఆయన సంపాదనే మాకు చాలు. కాకపోతే కులవృత్తిని విడిచిపెట్టడం ఎందుకని నా దగ్గరకొచ్చిన వాళ్లకు మాత్రమే నేను చెబుతూ ఉంటాను.
ఇప్పటికైనా ఆ సోలుడి గిద్దుడు గింజలు ఒక చిన్న పైసా తీసుకుంటాను. ఎక్కువిచ్చినా ముట్టుకోను. ఆ పాటి కూడా ఇచ్చుకోలాని ఇచ్చుకోలేని వారొస్తే నేనే నా గింజలు చాటలో పోసి చెబుతా అన్నది నరసమ్మ. ఆ తర్వాత తరతరాలుగా వస్తున్న తమ సోది బుట్టను చూపించింది నరసమ్మ. అది శిథిలమైపోయి ఉంది. లోపల పాతగుడ్డలు, మంద కంచము, సత్తులోటా ఉన్నాయి. అవి వాళ్ళ అమ్మమ్మ తన అమ్మకిస్తే అమ్మ తనకిచ్చిన ఆస్తి అని చెప్పింది నరసమ్మ. ఓ మూలగా చిన్న సోది పీట ఉంది. దాని నిండా పసుపు, కుంకుమ, వాటి మధ్య మెరిసిపోతున్న గవ్వలు ఉన్నాయి. ఇంకో మూలగా చిన్న కర్ర పుడక ఉంది. దానికి అటు ఇటు రెండు దూరాలు వేల్లాడుతున్నాయి. ఈ విద్య మా వంశంలో నాతోటే ఆఖరు అబ్బాయి గారు. నాకు కూతుళ్ళు లేరు. నా కోడలేమో చదువుకున్న పిల్ల. దానికి ఇవన్నీ సరిపడవు అన్నది నరసమ్మ పమిట చెంగుతో సోదిపీటను తుడుస్తూ.